అయితే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యొక్క వార్షికోత్సవ కార్యక్రమాలు అత్యంత ఆహ్లాదకరంగా ఉన్నాయి, సందేశాత్మకంగా ఉన్నాయి, దాంతోపాటు సంస్కృతిబద్ధంగా కూడా ఉన్నాయని చెప్పని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఇన్సాని అనేటువంటి ఒక పేరు మీద మదర్హుడ్ అనేటువంటి ఒక సందేశాన్ని సమాజానికి ఇవ్వాలని చెప్పని ఆలోచించారో, అది చిన్నారులలో వారి యొక్క కళల్లో, వారి యొక్క ఆటల్లో, వారి యొక్క పాటల్లో, వారు ఎంపిక చేసుకున్నటువంటి కార్యక్రమాల్లో చాలా స్పష్టంగా మరి సందేశం అందిందని చెప్పని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది. అది ఫ్యాకల్టీలో అయినా, లేకుంటే కల్చరల్ ప్రోగ్రామ్స్లో అయినా, స్పోర్ట్స్ ఈవెంట్స్లో అయినా, లేదా ఇంకో రకమైనటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమాల్లో అయినా తనకంటూ ఒక ప్రత్యేకతని మొదటి నుంచి ఏర్పరచుకోవటం వల్లనే ఈరోజు they have become champion of schooling field, and also this particular Nacharam branch has become a pioneer in the field of the education in the D P S groups.
ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఎలాంటి ఉపయోగం ఉందంటారు సార్?
ఈ ప్రోగ్రాంలు ప్రాక్టీస్ చేయటం, ప్రదర్శన చేయటం వాళ్ళ యొక్క కలెక్టివ్నెస్ని తెలియజేస్తుంది, వాళ్ళ యొక్క టాలెంట్ని బయట పెడుతుంది, దాంతోపాటు డిసిప్లిన్ని ప్రమోట్ చేస్తుంది, దాంతోపాటు వాళ్ళల్లో ఒక ఉత్సాహాన్ని, అంటే కేవలం బుకిష్ నాలెడ్జ్ అనే కాకుండా కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా వారు అన్ని రకాలుగా అన్ని రంగాల్లో రాణించడానికి ఇది దోహదపడుతుందని చెప్పని నేను భావిస్తాను.
వాళ్ళకున్న టాలెంట్ సార్, పిల్లలకి విలువలతో కూడిన విద్య అవసరం అంటారా సార్ ఇప్పుడున్న జనరేషన్లో?
తప్పకుండా తప్పకుండా విలువలతో కూడుకున్నటువంటి విద్యని బోధిస్తేనే వ్యక్తిత్వ నిర్మాణం అవుతుంది, వాళ్ళు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు, మంచి జ్ఞానవంతులు అవటమే కాకుండా పోరాట పటిమను కూడా విద్యలో కావచ్చు, మరి ఇంకా అనేక రంగాల్లో కూడా దీనికి బేసిక్ ఫౌండేషన్ అవుతుంది.
ఇప్పుడున్న ఏ టెక్నాలజీలో సార్ స్టూడెంట్స్ చాలా దానికి ఎడిక్ట్ అవుతున్నారు, దాని గురించి ఒక చిన్న
ఇవన్నీ ఏముంది అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని రెండు మూడు రకాలుగా ఉపయోగించవచ్చు.
పెరగడం వల్ల
అది మన మేధస్సుని పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది, అట్లాగే మనల్ని మనల్ని నిర్వీర్యం చేసుకోవటానికి కూడా అది దోహదపడుతుంది.
ఉపయోగపడుతుంది, పిల్లల్లో బాగా ప్రభావం చూపుతుంది.
అయితే అక్కడే విచక్షణ జ్ఞానం అవసరం, అక్కడే వివేకం అవసరం, అక్కడనే ఇలాంటి యొక్క విద్యా బోధన ద్వారా వాళ్ళు కూడా పరిణితి చెంది వాళ్ళ యొక్క ఎదుగుదలకే ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని, ఈ నూతనంగా ప్రవేశపడ్డటువంటి ఏ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటారని నేను భావిస్తున్నాను.
చివరిగా ఒక మాట సార్, పిల్లలు వృద్ధిలోకి రావాలంటే ఎలా ఉండాలంటారు?
ఇప్పుడు వృద్ధిలోకి రావాలంటే ఒకటే ఒకటి, avoid last minute preparations.
దానికి పేరెంట్స్ ఏ విధంగా సహకరించాలంటారు?
First point is avoid last minute preparations.
Okay,
రెండోది, if money is lost nothing is lost.
If time is lost, something is lost. If character is lost, everything is lost. Keeping this in mind, the career of a student should build on its own with the help of the parents on one side, with the help of the faculty on the other side. For getting a good foundation, the schooling will play a large role in building the career of the student.
Thank you, thank you very much, sir, for your valuable words. Thank.